హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to my channel Siri Cuisine and Vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చాను. ఆ రెసిపీ ఏంటో చూసే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీలోకి వెళ్ళిపోతే అత్తిరాసల్లోకి కాంబినేషన్గా chappidi pappu చేసుకొని కలుపుకొని తింటూ ఉంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రాయలసీమలో అత్తిరాసలు చేశారంటే పక్కాగా ఇంట్లో అయితే chappidi pappu అయితే చేస్తూ ఉంటారు. Rayalaseema special chappidi pappu ఎలా చేస్తారన్నది చూసేద్దాము. ఇది ఏం పెద్ద మన కర్రీ చేసినంత కష్టము కాదు, చాలా ఈజీ ప్రాసెస్. చిన్నపిల్లలైనా సరే ఈజీగా చేసేయచ్చు. అది ఎలాగో చూసేద్దామా? ఒక కాఫీ గ్లాస్ కందిపప్పును కుక్కర్లోకి తీసుకొని నీళ్లు వేసి కడిగిన తర్వాత పెద్ద గ్లాస్కి నీళ్లు వేసి మూత పెట్టి మెత్తగా ఉడికించేసుకోవాలి. ఒక మూడు నాలుగు విజిల్స్ పెడితే సరిపోతుంది. తర్వాత పప్పు చల్లారేలోపు ఇక్కడ ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని పగలగొట్టుకొని తీసుకుందాము. ఎందుకంటే ఈ చప్పిడి పప్పుకు వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ని అయితే తీసుకొస్తుంది ఈ చప్పిడి పప్పుకి. అందుకనేసి ఇక్కడ నేనైతే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా అయితే దంచి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం కుక్కర్ని చల్లారిపోయిన తర్వాత విజిల్ మొత్తం తీసేసి తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, మెత్తగా ఉడికిపోయింది పప్పు అయితే కనుక. ఇందులో మనం ఎక్స్ట్రా ఏం వెజిటేబుల్స్ యాడ్ చేయలే కాబట్టి ఇది క్వాంటిటీ నేనైతే ఇద్దరికి ఒక పూటకి సరిపోయేమైన మాత్రమే చేసుకున్నాను, మళ్ళీ ఎక్కువ వేస్ట్ కాకుండా. ఇంకా తర్వాత మెత్తగా రుద్దేసిన తర్వాత మనం దంచి తీసుకున్నాం కదా, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకొని తర్వాత ఇందులోనే ఒక చిటికెడు ఉప్పు అయితే వేసుకుందాము. సాల్ట్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. వెల్లుల్లి రెబ్బలు, దంచిన వెల్లుల్లి రెబ్బలు సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల. సాల్ట్ అనేది ఎక్కువ వేసుకోకూడదు, వేసామా లేదా అన్నట్టుగా వేసుకొని మొత్తం కలిపేసుకొని తీసేసుకోవాలి. చూడండి మెత్తగా, అంటే మరీ గట్టిగా ఉండిందనుకో పప్పు మనం కలుపుకోవడానికి వీలుగా మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొంచెం లిక్విడ్గా ఉంటే బాగుంటుంది. ఇంకా తర్వాత మనకు ఈ పప్పులోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఇదైతే హోమ్ మేడ్ నెయ్యి, ఇది నేనే తయారు చేసుకొని వచ్చాను మా ఊర్లో. నెయ్యి అయితే చాలా బాగుంది. ఇంకా గడ్డ కట్టింది కదా, అందుకనేసి వేడి చేశాను. ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ప్లేట్లోకి అత్తరాసాలు అయితే తీసేసుకున్నాము. అవేనండి, మేమైతే అత్తరాసాలు అంటూ ఉంటాము, అరిసెలు అని కూడా అంటారు. మావైతే కనుక సంక్రాంతి పండగప్పుడు చేశారు మా అమ్మ. అసలు గట్టిపడలేదు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి అత్తరాసాలు అయితే కనుక. చూస్తుంటే మీకు తెలిసిపోతుంది కదా. ఇంకా ఇందులోనే చప్పిడి పప్పు అయితే వేసేసుకున్నాము. ఎలా తినాలి అనేది కూడా నేను ఇక్కడ చూపించేస్తాను, చూసేయండి. ఇంకా చప్పిడి పప్పు అయితే ఇంకా ఎక్కువ చప్పిడి పప్పు వేసుకొని అత్తరాసాలు కలుపుకొని తింటూ ఉంటారు. నేనైతే ఇక్కడ నార్మల్గానే చూపిస్తున్నాను. ఇంకా నెయ్యి అయితే మంచిగా వేసేసుకొని చప్పిడి పప్పు మీద అలాగే అరిసెల మీద కూడా వేసేసుకొని అరిసెల్ని చప్పిడి పప్పుకు బాగా నలిపేసుకొని కలుపుకొని తినాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసి అయితే మీరు దచ్చుకోవద్దండి, సేమ్ ఇలాగే తింటారు. ఇంకా నేను నాకంటే కూడా ఇంకా ఘోరంగా తింటూ ఉంటారు. ఎక్కువ పప్పు కలుపుకొని అరిసెలల్లో ఇంకా నెయ్యి వేసుకొని పోసుకొని తింటారు. నెయ్యి అయితే కనుక చాలా చాలా బాగుంటుంది. ఇవి అత్తరాసాలు అయితే మావి ఇవే లాస్ట్, ఇంకా కొన్ని అరిసెలు అయితే ఉన్నాయి. ఇవే మా లాస్ట్ అరిసెలు. చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి, గట్టి పడిపోకుండా సాఫ్ట్గా చాలా బాగున్నాయి అరిసెలు అయితే కనుక. మీ ఇళ్ళల్లో కనుక ఇంకా అరిసెలు ఉన్నాయా, సంక్రాంతికి చేసిన అరిసెలు ఉన్నాయా, అయిపోయాయో కామెంట్ చేయండి. అలాగే ఇంకా అరిసెలు ఉన్నట్లయితే లేదా నెక్స్ట్ ఎప్పుడైనా చేసుకున్నట్లయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే అరిసెలు చేసిన తర్వాత వన్ మంత్ ఇలా చాలా రోజులు నిల్వ ఉంటాయి కదా, అప్పుడు గట్టి పడిపోతూ ఉంటాయి అత్తరసాలు. అలాంటప్పుడు ఈ విధంగా చప్పిడిపప్పు చేసుకొని మెత్తగా కలిపేసుకొని పిసుక్కొని నెయ్యి వేసుకొని తింటే అబ్బా, ఒకటి తినేవాళ్ళు రెండు మూడు తినేస్తారు, అంత బాగుంటుంది. అలాగే ఈ చప్పిడిపప్పును మీ ఇంట్లో ఎంతమంది చేసుకుంటారు, అలాగే ఎంతమంది చేసుకోరో కూడా కామెంట్ చేయండి. ఈ chappadi pappu recipe మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching Siri Cuisine Vlogs. Bye bye.